Hi friends, welcome to my channel. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇదైతే రాఖీ రోజు తీసానన్నమాట వీడియో, కానీ పెట్టడానికి అయితే కుదరలేదు, అందుకనే ఈరోజు పెడుతున్నాను. మా పాప అయితే వాళ్ళ పెద్దన్నయ్య అన్నమాట. వాళ్ళ అన్నయ్యకి బొట్టు పెట్టేసి రాఖీ కట్టి స్వీట్ పెడుతుంది. పెట్టిన తర్వాత వాళ్ళ అన్నయ్య అయితే ఏదో గిఫ్ట్ ఇచ్చాడు. గిఫ్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తూ ఉంది. చిన్నపిల్లలైతే ఏ గిఫ్ట్ ఇచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏ పిల్లలైనా కానీ ఏదన్నా కొత్తగా ఉంటుంది కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అయితే ఆ గిఫ్ట్ ఇప్పే అంత లోపటైతే పాపకైతే అయ్యో లోపట ఏం గిఫ్ట్ ఉందో ఏం గిఫ్ట్ ఉందో అని అదే మనసులో ఉంది. కానీ అది ఫాస్ట్గానైతే ఇప్పడానికి రావట్లేదు, స్లోగా ఇప్పుతుంది. ఇప్పేసి అయితే ఇక లోపల చూస్తుంది అన్నమాట. అది ఏ గిఫ్ట్ అయినా కానీ చిన్నపిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, ఇలానైతే రెడీ అయింది పాప. ఫస్ట్ అయితే ఇక్కడ ఇంటి దగ్గర ఉంటారన్నమాట వాళ్ళ పెద్ద అన్నయ్య. వాళ్ళ అన్నయ్యకైతే కట్టేసింది. ఇంకా ఇద్దరు అన్నయ్యలు కొంచెం దూరంలో ఉంటారు. గిఫ్ట్ ఏంటంటే జ్యువెలరీ అన్నమాట. చిన్నగా నెక్లెస్ లాగా వచ్చింది, దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఎల్లో కలరు, చాలా బాగుందంట. బాగుందన్నయ్య thank you అంటుంది. ఇప్పుడైతే మేమైతే మళ్ళీ కొంచెం పక్కనే ఉంటారన్నమాట. వాళ్ళ అన్నయ్యల దగ్గరికి అయితే వెళ్ళింది. వెళ్ళేసి ఇదైతే వాళ్ళ పెద్ద అక్క, అంటే పెద్ద బావ వాళ్ళ కూతురు. ఇంత ముందు కట్టారు కదా, అది కూడా అక్కనే, పెద్ద అక్క. చూడండి, బొట్టు పెట్టి అయితే రాఖీ కడుతుంది. పెద్దన్న తర్వాత ఈయన సెకండ్ అన్నయ్య అన్నమాట పిల్లలకి. అన్నయ్య అంటే పాపకు మాత్రమే అన్నయ్య, ఇంకిద్దరు పిల్లలకి అన్నయ్య. ఈ పాప ఇప్పుడు కడుతున్న అమ్మాయికైతే తమ్ముడు. ఇగో ఇలానైతే ఇగో రాఖీ కట్టేస్తుంది. రాఖీ కట్టేసి అయితే స్వీట్ పెడుతుంది అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు. మా పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది అన్నమాట. చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే మన తెలంగాణలో ఫేమస్ కదా రాఖీ ఫెస్టివల్, వేరే వేరే దగ్గర అయితే ఉండదు కదా.
కానీ ఇక్కడైతే అందరూ చాలా బాగా జరుపుకుంటారు కదా రాఖీ అయితే. అందుకే ఇక్కడ అన్నీ అందరికీ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాతనైతే మేము కూడా ఊరికి వెళ్ళిపోయామన్నమాట. నేనైతే మా అన్నయ్య కట్టడానికి ఊరు వెళ్ళిపోయాను. ఇక రాఖీ కట్టడం అయిపోయింది. స్వీట్ అయితే పెడుతుంది. స్వీట్ పెట్టిన తర్వాతనైతే ఆమె ఇంకొక పాప అన్నట్టు ఇంతకుముందు కట్టింది పెద్ద బావ వాళ్ళ కూతురు, ఇది ఇంకొక బావ వాళ్ళ కూతురు అన్నమాట, పెద్ద కూతురు. ఎందుకంటే పెద్దవాళ్ళే ముందు కట్టాలి కదా, తర్వాతనే చిన్నపిల్లలు కడతారు కదా. లైన్ వైజ్గానైతే ఆర్డర్ వైజ్గానైతే కట్టారన్నమాట. ఫస్ట్ పెద్ద పాప కట్టింది, తర్వాత ఇంకొక పాప అన్నమాట, సెకండ్ పాప బొట్టు పెట్టింది. బొట్టు పెట్టిన తర్వాతనైతే లైన్గా కట్టేస్తుంది అన్నమాట ఆర్డర్ వైజ్గా. చూడు ఒక్కొక్కరికైతే కట్టేసి స్వీట్ కూడా పెట్టింది. ఈ పాప థర్డ్ పాప అన్నమాట. ఈ పాప కూడా బొట్టు పెట్టేసి ఆర్డర్ వైజ్గా కడుతుంది. కట్టి స్వీట్ పెట్టేసింది. ఇదైతే మా పాప అన్నమాట. బొట్టు పెడుతుంది చూడండి, అందరికీ లైన్గా బొట్టు పెడుతుంది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే బొట్టు రాఖీ కట్టడానికే భయపడతారు, నాకు కట్టరాదు కట్టరాదు అని అనుకుంటూనే ఉండే. కానీ ఇంకో ఇలానైతే కట్టి ఇట్లా పెట్టిందన్నమాట. మూడయ్యరాదు కదా, వాళ్ళ అక్క వేస్తుంది, పెద్ద అక్క వేస్తుంది అన్నమాట. అందరికీ కట్టేసిన తర్వాత స్వీట్ కూడా నోట్లో పెడుతుంది. చిన్న బుడ్డోనికి పెడితేనైతే వద్దంటున్నాడు, పెద్దవాళ్ళందరికైతే పెట్టేసింది. పెట్టేసిన తర్వాతనైతే అందరూ పిల్లలందరూ కలిసి అయితే ఇలా హారతి తీసారన్నమాట అన్నయ్యలకి తమ్ముళ్ళకి. ఇక ఇలా సాంగ్ పెట్టుకొని లాస్ట్లో హారతి తీశారు చూడండి. ఇలా మంచిగా సాంగ్ పెట్టుకొని ఎంత బాగా హారతి తీస్తున్నారో. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారన్నమాట. ఫైవ్ మెంబర్స్ కదా, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. మార్నింగే ఎర్లీ మార్నింగే కట్టేశారన్నమాట. టెన్ వరకే, టెన్ థర్టీ వరకు అయితే అయిపోయింది. మేము ఊరికి కూడా వెళ్ళిపోయాము. అంతే. మన వీడియో నచ్చిందంటే మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.